నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. మైసూరు బోండాల మైసూరు ఉండదు, బొంబాయి రవ్వల బొంబాయి ఉండదు, బెంగళూరు కొబ్బరి బోండాలల్లా బెంగళూరు ఉండదు, గట్నే హాస్టల్లో వండిన ఆలు కుర్మల ఆలుగడ్డలు కూడా ఉండవు. గీ సంగతి తెలియక ఆశపడి ఆలు కుర్మల పరోటాలు అద్దుకొని తిందామని హాస్టల్కు పోయినట్టున్నాడు గీ మంత్రి సారు. పాపం ఆలు కుర్మ బకెట్ ముంగట పెట్టుకొని ఆలుగడ్డల కోసం ఎట్లా ఎంకులాడిండో చూడుర్రి.
ఇక కూరక్యాన్ పట్టుకొని వంచి వంచి దేవులాడుతుండు చూడు. సారేవలో సాదా సీదా మనిషి కాదుళ్ళు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో cabinet minister Pradyuman Singh Tomar sir energy శాఖ మంత్రి అట. అయ్యో మరి మంత్రి గారు అంటుర్రు గిట్ల కింద కూర్చుండేంది అని అంటే, ఈ నడుమ మధ్యప్రదేశ్ను వానలు నిండా ముంచుతున్నాయి కదా. ఇండోర్ పట్టణంలో వంపులకున్న ఇండ్లన్నీ ముంపుకు గురై కాలనీలన్నీ కంపు కంపు తయారైనాయట. అక్కడ స్నేహలతా నగర్ డిఆర్పి కాలనీల పరిస్థితి ఎట్లుందో చూద్దామని గల్లీల పంటి పగటాల దాకా తిరుక్కుంటా చూసిండు. ఇక అంతలోనే అక్కడ పిఎం శ్రీ స్కూల్ల పరిస్థితి ఎట్లుందో చూద్దామని పోతే అప్పుడే బడి పిల్లగాళ్లకు పగటి బువ్వ పెడుతున్నారట. ఇక బోయాలకే వచ్చినాం సరిగ్గా, పనిలే పని ఈయనే ఇంత ఇంటి అంటే ఓ పని అయిపోతుంది కదా అని నాకు కూడా వడ్డీ రమ్మా అని పిల్లగాళ్లతో పాటు సారు కూడా కిందనే కూర్చుండు. ఇక సారంటే వచ్చిన వాళ్ళు కూడా అట్లనే కూర్చున్నారు. ముంగట ప్లేట్లు పెట్టి వడ్డిద్దామని చూస్తుంటే ఇవాళ ఏం వండిరమ్మా అని అడిగితే ఆలు కుర్మా విత్ పరోటా సార్ అని చెప్పంగానే సార్ నోట్లో నీళ్ళు ఊరినట్టున్నాయి. ఇక ఆ can tea అని అందుకొని ఆలుగడ్డల కోసం దేవులాడుతుండే. ఇట్లా ఆలుగడ్డలు కాదు కదా, పిల్లి పిసరంత ఆలుగడ్డ ముక్కన్న దొరికితే అంత ఒట్టు. గంటితోని దేవి దేవి యాస్తకొచ్చింది కానీ ఒక్క ముక్క దొరకలేదట. మరి అలా ఎన్ని ఆలుగడ్డలు వేసిర్రో ఎన్ని నీళ్ళు పోసిర్రో గాని రొట్టె అందియబోతుంటే చూడు మాడిపోయిన రొట్టె లెక్క ముఖం మాడ్చుకొని మూతి పక్కకు తిప్పిండు. పాపం ఆశపడితే ఏదో అయిందన్నట్టు. ఏమన్నా అందామంటేనేమో అధికార పార్టీలోనే మంత్రి గారాయే, ఏమన్నా బదనామయ్యేది సొంత పార్టీ సర్కారే కాబట్టి. కోడిని ఆలాడగట్టుకొని కోట శ్రీనివాసరావు గనుక ఒట్టన్నం తిన్నట్టు ఇష్టం లేకున్నా ఒక పరోటా బల్మీటికి తిన్నట్టు చేసి చేయి గడిగి గింత ఘోరంగా ఎట్లా పెడుతున్నారు పిల్లగాళ్ళకు అని గరమైందట అక్కడ అధికారుల మీద. మరి ఇక తర్వాత ఏమన్నా తెప్పించుకొని తినడో అట్లనే కడుపు మాడగొట్టుకుండో గాని హాస్టళ్ళు సర్కారీ స్కూళ్ళల్లో భోజనాలంటే మెనూలు రాసిపెట్టినంత కమ్మగా వండి పెట్టరు అన్న ముచ్చట మంచిగా సమజైనట్టుంది సార్కు.
చినిగినంగైనా వేసుకో, ఓ మంచి పుస్తకం కొనుక్కో అని మహానుభావుడు కందుకూరి వీరేశలింగం చెప్పిండు. కానీ ఇప్పటి యూత్ కొంతమంది ఎట్లున్నారో తెలుసునా? చినిగిన బట్టలే వేసుకో, ఈఎంఐ బట్టి ఒక ఐఫోన్ కొనుక్కో అన్నట్టే ఉన్నారు వాళ్ళ. ఐఫోన్ కోసం ఆగమైతున్న యూత్ను చూస్తుంటే స్వామి వివేకానంద అయితే మీకు గన్ని గణం స్ఫూర్తినిచ్చే కొటేషన్లు చెప్పి దండగరబాయ్ అని తిట్టుకునేటోడు కావచ్చు. లేకుంటే ఏందోళ్ళ 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ కొనుక్కునేటందుకు ఏందో పుక్కెట్లకిస్తే ఎగబడ్డట్టే ఎగబడుతున్నారు చూడుర్రి దుకాణంలో ఎట్లున్నారు జనాలు.
వీళ్ళంతా ఏందో కొత్త సినిమా విడుదలైందనో, షాపింగ్ మాల్ ఓపెన్ అయిందనో, బట్టల దుకాణంలో ఆఫర్లు పెట్టిరనే ఉరికిరాలే. అంగట్ల కొత్తగా ఐఫోన్ 16 మోడల్ని ఇడిచిపెట్టిర్రు కంపెనోళ్ళు. అగో దాన్ని కొనేటందుకు దుకాణం షట్టర్లు కూడా ఎత్తక ముందే పాసి నోట్లతో వచ్చి పడిగాపులుగా వస్తున్నారు వీళ్ళంతా. ఇక నిన్నయాల తొట్టెలున్న పోరల కాడ నుంచి 90 ఏళ్ళ ముసలోళ్ళ దాకా ఫోన్ లేకుండా పొద్దు పోని రోజులు కదా. మార్కెట్లో కొత్తగా ఏ ఫోన్లు వచ్చినా ఎవరు పట్టించుకోరు. కానీ అదే ప్రతి ఏడాది సెప్టెంబర్లో ఐఫోన్లు రిలీజ్ అవుతున్నాయంటే జాలిగా దుకాణంల ముంగడ లైన్లు కడుతుంటారు ఇసొంటి ఐఫోన్ కాయిజ్ చేసేటోళ్ళంతా. మరి ఏముంటది ఆ ఫోన్ల గంతగానం ఎగబడుతున్నారు? ఇడి దిక్కు రజితమ్మ మాట్లాడితే అడి దిక్కు ఏమన్నా రష్మిక మందన్న కనబడుతుందా అంటే గట్లేముండదు, అన్ని ఫోన్ల లెక్కనే ఇది కూడా. ఇక తొలిసూరి ఐఫోన్ చేతిలో వాడాలన్న ఆత్రంతో కొందరైతే అందరి ముంగట షో ఆఫ్ చేస్తానికి క్రెడిట్ కార్డులు గీకి ఈఎంఐలు పెట్టుకుంటున్నది ఇంకొందరు. ఇక కొందరేమో అవ్వాయలను పీడించి ఐఫోన్ కొనియమని కిడ్నీలు అమ్మిచ్చే కిడ్డోలు కూడా ఉంటున్నారు. ఇక మన ఇండియా వాళ్ళ సంగతి తెలిసిందేనే. ఇక ఉద్ధరిస్తామంటే ఊర్లు కొంటామంటే వాళ్ళకు లెక్కనే లేదు. ఐఫోన్ల మీద క్రెడిట్ కార్డు బ్యాంక్ వాళ్ళు ఉద్ధరించి ఆఫర్లు ఇస్తామంటే ఊకుంటారా? దుకాణపోళ్ళు షట్టర్లన్న ఎత్తక ముందే పాసినోళ్ళతోటి పోయి అగపాడిగాపులు కాసిరాడ. ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ ఈడ ఆడ అని ఏం లేదు, ఏడేడ యాపిల్ స్టోర్ ఉంటే ఆడాడా జనాలు ఇట్లా కుప్పలు తెప్పలుగా ఎగబడ్డారు. ఇక ఆడున్న సెక్యూరిటీలు ఏహే ఎవర్రా మీరంతా అని నిమ్మలంగా నిద్రలేక కళ్ళు మూసుకుంటా తెరుచుకుంటా అలా ఆపలేక నెత్తికొట్టుకున్నారట. అరే నాయనా ఫోన్ లేడి ఓరా అయ్యా, జర నిమ్మలంగా ఉండురే, 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ కొనతందుకు వచ్చిర్రు బుద్ధేంద్ర నాయన ఇంత చీపుగా ఉన్నదని సెక్యూరిటీలు కూడా తెగ ఫీల్ అయ్యారట. కానీ చూడురు యూత్ ఎట్లున్నదో, సెలువిచ్చి ఓటేయుర్రా బాబు అంటే ఒక్కరు గదిలోరు ఇంట్లోకెళ్ళి, ఏదన్నా అన్యాయం అవుతుందిరా అంటే ఒక్కరు రారు రోడ్ల మీదకు. కానీ సినిమా హీరోల కట్అవుట్లు పెడతాందుకు, షాపింగ్ మాల్లలో హీరోయిన్లను చూస్తాందుకు, కొత్తగా ఏదన్నా మాల్ ఓపెన్ అయితే దాన్ని పోయి చూస్తాందుకు, ఐఫోన్లు కొనేతందుకు మాత్రం ఎగవాడి ఎగవాడి వస్తుంటారు. ఏందో పుక్కిట్లిస్తున్న పులిహోర పొట్లం కోసం ఎగబడ్డట్టు 1,00,000 రూపాయలు పెట్టుకుంటున్న ఫోన్ కోసం లైన్లో నిల్సునుడేంది, ఎన్నడు మారుతారో ఈ జనాలు అనుకుంటా నిట్టూరుస్తున్నారట ఆండ్రాయిడ్ ఫోన్లల్లో ఐఫోన్లు కొనేతందుకు పోయిన వాళ్ళ వీడియోలు చూస్తున్న వాళ్ళంతా.
హీరో విలన్ కొట్లాడుకొని నడిమిట్ల కమీడియన్ను చంపేసినట్టు సర్కారోళ్ళ మీద రైతుల పోరాటంలో అట్టిగా మేం బలైతున్నాం అని ఫీల్ అవుతుండ్రట పాపం చాలా జాగల్ల సహకార సంఘాల చైర్మన్లు సభ్యులు. రుణమాఫీ పురాగా కాని రైతులంతా సహకార సంఘాల చైర్మన్లను దొరికించుకొని మా లోన్లు ఎప్పుడు మాఫ్ అయితే చెప్పుర్రి అని ఘెరావు చేస్తుర్రు. ఇంకొంతమంది అయితే మీకు మా బాధ ఎట్లా అర్థమవుతుంది అని ఇంకో అడుగు ముంగట్కేసి ఏకంగా అర్రలేసి తాళాలు పెడుతున్నారు గిట్లా.
ఎడ్లు పోయి చేను మేసిపోతే వెనక పొంటి పోయిన మేకల చెవులు పెట్టినట్టు పాపం సహకార సంఘాల చైర్మన్ల పరిస్థితి గట్లనే అవుతున్నదట ఊర్ల పొంటి. రుణమాఫీ కాని రైతులంతా రుణమాఫీ ఎప్పుడైతుందో చెప్తలేరు, ఎన్నొద్దులు మీ తోక చుట్టూ తిరగాలే, అందరికీ ఇచ్చి మాకియ్యకుంటే ఏందన్నట్టు, మాకు రుణమాఫీ చేస్తామని ఇయ్యకుంటే ఇంత తిప్పించుకుంటారు అని రగిలిపోయిన రైతన్నలంతా ఇగిట్లా వ్యవసాయ సహకార సంఘం ఆఫీసుల చైర్మన్ను ఆఫీసర్లను బంధించి గేటుకు తాళం పెట్టిర్రు ఇట్లా.
రుణమాఫీ ఎప్పుడైతుందో పక్కాగా చెప్పురి, లేదంటే మీరు లోపట్నే మేము బయటనే, ఎట్లయితే గట్లే అనుకుంటే ఇక రుణమాఫీ కాని రైతులంతా ఇట్లా పోయి కామారెడ్డి జిల్లా తాడువాయి మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ను అర్రలేసి అవతలికి రాకుండా తాళం పెట్టిర్రు. ఓ అన్నలాలా, మామూలు బంధిస్తే ఏమొస్తుంది? రానోళ్ళ లిస్టు ఏఈఓ ఆఫీస్ నుంచి మీదికి పంపినాం, ఇక మీదికెళ్ళే రావాలి, మా చేతుల్లో ఏం లేదని సహకార సంఘం వాళ్ళు కూడా చేతులు ఎత్తేసిరట. ఇంకేనొద్దులు చెప్తారు గివే పిటకథలు అనుకుంటా మండిపడ్డ రైతన్నలు అలా గోసెలో పోసుకున్నారు. మరి సర్కారు కూడా రుణమాఫీ కానీ రైతులకు జల్దిగా అయ్యేటట్టు చేస్తే మంచిగుండు. రోజు బ్యాంకుల చుట్టూ, ఏఈఓ ఆఫీసుల చుట్టూ, లీడర్ల చుట్టూ తిరిగి తిరిగి యాష్టకు వస్తున్నదని పాపం గోసెలో పోసుకుంటున్నారు.
అభిమాన నాయకుల పుట్టినరోజులు వస్తే వాళ్ళ ఇంట తిరిగే చిన్న లీడర్లు కార్యకర్తల హంగామా మామూలుగుంటుందా చెప్పుర్రి? పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టించి, ఫ్లెక్సీలు కొట్టించి, పేపర్లు టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి, కేకులు కోసి, దవాఖాన్లలో పేషెంట్లకు పండ్లు వంచి, రక్తదానాలు చేసి మస్తు అభిమానం చూపించుకుంటారు. అయితే అట్లా ఎంత అభిమానం చూపించినా లీడర్ల నజర్ల పడి వాళ్ళ దీవెనార్తులు దక్కుడు చాలా కష్టమని చెప్పాలి. అయితే మొన్న మోడీ సారు బర్త్డే నాడు దేశమంతా సారు అభిమానులు చాలా మంది అభిమానాన్ని ఒక్కో తీరుగా చూపించుకున్నారు. కానీ ఎవ్వరికి రాని గుర్తింపు గా మొరాదాబాద్ సిటీ మేయర్ సార్కి వచ్చింది. మోడీ సార్ నజర్ల పడ్డదో లేదో ఆ సార్ చూపించిన అభిమానం కానీ దేశమంతా చూస్తుర్రు. ఇంతకు ఏం చేసిండో మరి?
ఇగో ఈ బెడ్ మీద బ్లడ్ డొనేషన్ ఇస్తుండు చూడు. యూపీ మొరాదాబాద్ పట్టణంలో కమలం పార్టీ తరఫున ఎంపికైన సిటీ మేయర్ సాబీనే, పేరు వినోద్ అగర్వాల్. మొన్న మోడీ సార్ బర్త్డే నాడు అభిమానం చూపెట్టుకోవాలని సారు చేసిన ఈ పనితోని దేశమంతా వైరల్ అవుతుండు ఇప్పుడు. అగో గంతగనం ఏం చేసిండు మా అంటే అందరి లెక్క ఈయన కూడా రక్తదానం చేసినట్టుండు గంతే కదా. గింతోటి పనికి దేశమంతా వైరల్ ఎట్లయితాడు? లెక్కకైతే ఇట్లా లక్షల మంది రక్తదానాలు చేసి ఉంటారు మొన్న మోడీ సార్ బర్త్డే నాడు అనుకుంటారు కదా. అయితే సారు బ్లడ్ డొనేట్ చేసినందుకు కాదు, చేసినట్టు బిల్డప్ ఇచ్చినందుకు వైరల్ అవుతుండు. అగో మంచిగా చూడు, నిజంగానే రక్తం ఇస్తాడు కావచ్చు మేయర్ సారు అని నరానికి సూది గుచ్చబోతే నన్న అని ఆపిరు డాక్టర్ను. నిజంగానే రక్తదానం చేస్తాడు కావచ్చు అనుకున్నట్టుండి డాక్టరు. లే అంత ఉత్తుత్తే అని షెండు వీసుకుతున్నట్టు నొప్పిగా ఫీల్ అవుతున్నట్టు చేసుకుంటా ఫోటో దిగి మంచిగా లేచి వెళ్ళిపోయిండు. ఇక తెల్లారి సారు అనుకున్నట్టే అన్ని పేపర్లలో ఫోటోతో పాటు న్యూస్ కవర్ అయింది. కానీ అదే ఇయాలకు తీసిన వీడియోనైతే అంతకంటే వైరల్ అయింది. మోడీ సార్ కోసం నిజంగా రక్తం దారపోసిన వాళ్ళకి ఎవ్వరికి ఇంత పబ్లిసిటీ రాలే గాని ఉత్తుత్తిగా రక్తదానం చేసినట్టు బిల్డప్ ఇచ్చిన ఈ మొరాదాబాద్ మేయర్ బాబాయికి మాత్రం పుష్కలంగా వచ్చింది పబ్లిసిటీ. ఇక ఈ ముచ్చట మోడీ సార్ కనుక చూస్తే ఎంత మెచ్చుకుంటాడో మేయర్ సాబును.
అనా ఆ టేబులు అటు జరపవజరంతా. ఇగో నాకు ఎదురుగా పెట్టిన లైటును కొద్దిగా క్రాస్ చేయి, తూర్పు ముఖం పెట్టు. గీ కుర్షీని ఉత్తరం బాజు కాకుండా తూర్పుకు పెడితే బాగుంటుంది. రేపటి సంది గట్నే పెట్టుర్రు సరేనా?
కెమెరాను కూడా నాకు ఇట్లా మంచిగా ఎదురుగా పెట్టకుర్రి, ఆగ్నేయంలో పెట్టుర్రి, ఇంకా మంచిగా ఉంటుంది. ఏంది గీ పిల్ల వాస్తు విద్వాన్ లెక్క ఆ దిక్కు పెట్టు ఈ దిక్కు పెట్టు అని గట్లా చెప్తుంది ఏంది అనుకుంటున్నారులే. ఇగో గిట్లనే పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పరిష్కరించాల్సిన వాళ్ళే కేసులు ఇరుకుతుర్రని ఏందో వాస్తు మార్పులు చేపించిరట. అరుచుకొని రాపోరు ఏందో.
గండాల నుంచి పబ్లిక్ ను విముక్తి చేయవలసిన మిర్యాలగూడ పోలీస్ స్టేషనే గండాల సుడిగుండాల చిక్కిందట. ఈ స్టేషన్ కు ఎస్ఐగా వచ్చిన వాళ్ళు ఎవ్వలైనా సరే ఏదో కేసులు ఇరికి ఆళ్లే అక్యూజులు అవుతురట. ఇదంతా ఏంది అని ఆలోచన చేస్తే పోలీస్ స్టేషన్ వాస్తుకు లేదని తెలిసిందట. అందుకే గేటుకు తాళం పెట్టి వాస్తు దోషాన్ని నివారించే పని ముంగటేసుకున్నారు పోలీసు వాళ్ళు. పోలీస్ స్టేషన్కు వాస్తు ఏందండి? అయినా కట్టినప్పుడే వాస్తు చూసి కడతారు కదా, మళ్ళీ వాస్తు ఫిట్టింగ్ ఏంది అంటారేమో. అయితే ఈ స్టేషన్కి ఇప్పటిదాకా 9 మంది ఎస్ఐలు వస్తే 9 మంది ఏదో కేసులు ఇరికి ఎంబడే ట్రాన్స్ఫర్ అయిపోవడో సస్పెండ్ అవడో అవుతున్నదట. ఇక ఆ భయంతో అప్పట్లో వచ్చిన ఎస్ఐ పోలీస్ స్టేషన్కు 4 దిక్కుల 4 గేట్లు పెట్టించిండట. అట్లా వాస్తు దోషం ఉందని గేట్లు పెట్టిన వారం రోజులకే ఓ కేసులో ఇరికి ట్రాన్స్ఫర్ అయిపోయిండట ఆ ఎస్ఐ. దాంతో 2 గేట్లు మూసిరట మళ్ళా వచ్చిన వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు మూడో గేటు కూడా మూసిండట ఇప్పుడు వచ్చిన ఎస్ఐ. కేసులు పెడతామని స్టేషన్ పోయిన వాళ్ళు గేట్లకు తాళాలుండు చూసి పరిశాన్ అవుతుర్రు. లోపలికి ఎట్లా పోవుడ్రు అని తికమక పడుతురట. మరి ఇట్లా గేట్లు మూసి వాస్తు మార్చినాక ఫుల్ కేసులు పరిష్కారాలు అవుతుండొచ్చుగా. ఓ పని చేయరు సార్లు, గేట్లకు తాళాలే కాదు ఫిర్యాదు ఇద్దామని వచ్చిన వాళ్ళని కూడా రివర్స్లో నడుచుకుంటారు రమ్మనూరి. ఎఫ్ఐఆర్ రాసేటప్పుడు కుర్చీలో కూర్చొని కాకుండా నేల మీద వండుకొని తూర్పు దిక్కు తిరిగి రాయిర్రి. పోలీస్ బండి వేసుకొని పోయేటప్పుడు కూడా ఫ్రంట్ గేర్ వేసుకొని పోకూరి, రివర్స్ గేర్ వేసుకొని పోర్రి. మీ కథకున వాడెత్తు. పోలీస్ స్టేషన్కు వాస్తు పేరు మీద గేట్లు మూసుడేందండి? మరి వాస్తు చూసుకొని కట్టిన ఇళ్ళకు వరద వచ్చినప్పుడు ఏమైంది? మొన్న వాస్తు ప్రకారమే కట్టిరు కదా అని వరదల ఇల్లు మునగకుండా ఆగిందా? వరద వెనకకు పోయింటే వెనకకి వెళ్ళిపోయిందా? అసలు వైన్స్ షాపులకు ఏం వాస్తుందని ఏ మూలకు పెట్టినా అంత గిరాకీ అవుతుంటది. చక్కగా పని చేస్తే ఏడైనా చక్కగానే ఉంటది. మీరు చక్కగా ఉండక వాస్తునంటే ఏమొస్తుంది అని చిరుబుర్రులాడుతురటిగా. ఈ సంగతి ఎరికైనా మిర్యాల కూడా పబ్లిక్.
దొంగలందు ముదురు దొంగలు వేరయ్యా అన్నట్టు కొందరు దొంగ మొక్క పొలకు ఎసోంటి జంకు బొంకు లేకుండా దుఃఖంలోకి పోయి పిప్పరమెంటు కొన్నంత అల్కగా కొట్టేసుకొని పోతుంటారు. కస్టమర్ లెక్కనే పోయి దుఃఖ పొల కంతలు నలుస్తుర్రు. కీడొకడు గట్నే కస్టమర్ లెక్కనే బిల్డప్ ఇచ్చుకుంటా పోయి ఏం కథ చేసిండో చూడురే.
అబ్బ వీని దొంగ తెలివి పాడుగాను, కాయ కష్టం చేసుక చేతగాని లత్కోరగాలు ఇట్లా కస్టమర్ల లెక్కనే వచ్చి మంది కష్టాన్ని దోసుకొని పోతుంటారు ఇట్లా. వీని చేతులు పడిపోని సుడూరు. ఇది హైదరాబాద్ సంతోష్ నగర్ ఫసల్ బండ కాడున్న షవర్మా సెంటరు. ఈ జీడిత్తు మొక్కపోడు షవర్మా తిని అన్న దూపైతున్నది ఓ నీళ్ళ బాటిల్ ఇయ్యమని పోయిండు. ఇంతలోనే కౌంటర్ కాడ నిలబడ్డ దుకాణ పైన పక్క పొంటున్న ఫ్రిడ్జ్ కాడికి వచ్చి నీళ్ళ బాటిల్ తీస్తున్నాడిగా. వీడి దుకాణ పైన వెనక పొంటే నిలుసోని కౌంటర్ దిక్కు తిరిగి లటుక్కున ఫోన్ తప్పదీసి జేబులేసుకున్నాడు ఇట్లా.
ఇక ఏం నేరనట్టు ఇందా అని నోటిచ్చిండు. ఆయన చిల్లరిచ్చేదాకా ఆయనే నిలబడ్డాడు. చిల్లర తీసుకొని కథమిగా గిల్లి అయిపోయిండు. మరి ఆ టైంలో ఏదన్నా ఫోన్ వస్తే మంచిగుండు, వీని భాగవతం బయటవాడు. వచ్చింది కస్టమర్ అనుకున్నాడు కానీ కంత్రిగాడు అనుకోలే ఆ షేటు కూడా. ఇక గిరాకీ హడావిడిలో ఫోన్ కూడా చూసుకోలే. వాడు పోయినాక ఫోన్ ఏదని చూస్తే ఫోన్ కనవాలి. కథ ఇక ఆయన సీదా పోయి పోలీసు వాళ్ళ ఫిర్యాదు అయిపోయిండు సీసీ కెమెరాలో వీడియో చూసి. కానీ వాని ధైర్యం చూడుర్రి, సీసీ కెమెరాలో HD clarity తోటి ఫేస్ రికార్డ్ అవుతున్నదని తెలిసి కూడా వాని ఫేసు కెమెరా చూపించి ఫోన్ కొట్టేసిండంటే ఏం బరిదెగిచ్చినోడు ఉన్నాడు ఈ దొంగ. మరి ఇట్లా ఎంతమంది కొంపలు ముంచిండో బద్మాషోడు. ఇసొంటోని దొరకబట్టి కొనడం ఎక్కియాలని వాపోతున్నారు పాపం ఫోన్ పోగొట్టుకున్న బాధితుడు.
మన ఇస్మార్ట్ వార్తలల్లో చూపించే దొంగతనాలల్లా 100కి 95% మొగ దొంగలే ఉంటున్నాయి. మరి ఆ కోటాల మాకు అన్యాయం జరగద్దు అని గట్టిగా ఫిక్స్ అవుతున్నారో ఏమో కానీ మొగ దొంగలకు ఏమాత్రం తీసిపోకుండా గట్టి పోటీ ఇస్తుర్రు మన లేడీ కిలేడి దొంగోళ్ళు కూడా. ఇక చూడరాదుర్రి ఎంత చాకచక్యంగా చీరలను కొట్టేసిండ్రో గీ బట్టల దుకాణంలా.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కొత్త బస్టాండ్ కాడున్న గీ లిప్సికా శారీ సెంటర్ నడిపిస్తున్న గీ నరేష్ అన్న దుకాణంలో జరిగిన చోరీ ముచ్చటిది. ఇక పేరంటానికి ఐదుగురు ముత్తైదులు వచ్చినట్టే దుకాణాలకు రాగానే అబ్బా పెద్ద గిరాకీ వచ్చిందని మస్తు సంతోషపడ్డట్టురు షాపోళ్ళు. ఇక చూడు, కౌంటర్ మీద ఉన్న ఇద్దరిని ఒక్కామె మాటల్లో పెట్టి మాయ చేస్తుంటే ముంగట చీరలు చూడొచ్చా అక్క, కొత్త కొత్త మోడళ్ళు ఏమున్నాయి మీ షాపులా అనుకుంటా లోపలికొచ్చి చూసినట్టు చేసుకుంటా చేసుకుంటేనే చీరలు బట్టలు మంచిగా మడత పెట్టింది అందులో ఆమె. ఇద్దరు చీరలు మడతలు ఇప్పి డిజైన్ చూస్తున్నట్టు అడ్డంగా నిలబడితే వెనక కింద కూర్చున్న ఆమె సప్పుడు కాకుండా చదురుకుంటూనే ఉంది. మడత పెట్టుడు అయిపోగానే మళ్ళొస్తాం అక్క, మీ తన కొత్త మోడళ్ళు ఏం లేనట్టున్నాయి కదా, గా రాజా సేటోళ్ళ దుకాణంలో మంచిగా ఉన్నాయట అనుకుంటా పోయిర్రట. అయితే కౌంటర్ మీద ఉన్న వీళ్ళిద్దరికి రేట్లు చక్కగా తెలివయట. జెర్సేపట్ల కౌంటర్ మీద ఉండి గిరాకీ ఏమన్నా వస్తే చూసుకోర్రి అని పని మీద పోయిన నరేష్కు ఫోన్లో సీసీ కెమెరా ఓపెన్ చేసి చూసుకొని అరే దుకాణంలో చాలా గిరాకీ అవుతున్నట్టుంది కదా అనుకొని దబదబ ఊరుకొస్తే అప్పటికే అనుకున్న పని అద్భుతంగా ముగించి ఆటో ఎక్కి అవతల పడ్డరట ఈ ఐదుగురు మహిళా చోరా శిఖామణులు. అన్నకు కూడా అనుమానం రాకపోవునట అసలు. కానీ అంతమంది వచ్చి అర్ధగంట సేపు ఉండి 5 రూపాయల బేరమన్న చేయకుండా పోవుడుతోని ఎక్కడనో తేడా కొట్టి సీసీ కెమెరాల రికార్డ్ అయిందంతా రివర్స్ చేసి చూస్తే అక్కల భాగవతం బయటపడ్డదిగా. అంతేనా నరేష్ అన్న?
నేను పని మీద బయటకు వెళ్ళడం జరిగింది. అప్పుడే మా అమ్మ మా అక్క ఇద్దరు, ఒక మా అమ్మని మా అక్కకి ఇద్దరిని తువ్వాలలు జాకెట్లు కావాలని చెప్పి ఇక్కడే కౌంటర్ దగ్గర ఆపేసి ఒక ముగ్గురు నలుగురు ఆడోళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ మా చీరలు చూస్తామని చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు దొంగతనం చేయడం జరిగింది.
ఎన్ని మడత పెట్టిర్రో గాని వచ్చినందుకు ఓ తువ్వాలనో దస్తో జాకెట్ ముక్కనో కొనుక్కపోతే అసలు అనుమానమే రాకపోవు, చూడకనే పోతుండే కావచ్చు. ఈ కిలేడెక్కలు గా లాజిక్ మిస్ అయినట్టుర్రు. లేకుంటేనా అసలు ఈ అద్భుత ప్రదర్శన సీసీ కెమెరాలున్న మెమరీ డ్రైవ్ల మరుగున పడి పోయేదే బయటపడకుండా. మొత్తానికైతే సిరిసిల్ల పోలీసుల దాకా చేరిందట వీళ్ళ చోర కళా ప్రదర్శన.
రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటోళ్ళు ముంగట ఏమొస్తున్నాయి, వెనకకేళ్ళు ఏమొస్తున్నాయి, పక్క గల్లీలకెళ్ళి ఏమొస్తున్నాయో చూసి డ్రైవింగ్ చేస్తారు. కానీ ఇక రేపు రేపు రోడ్ల మీద వెనక ముందే కాదు, రోడ్ల కిందేముందో చూసి నడపాల్సి వస్తుందేమో. అవు మరి ఎప్పుడు ఏ రోడ్డు కుప్ప ఊలి బొక్క పడుతుందో తెలియకుండానే ఉన్నది. చూడురు కావాలంటే.
ఇక చూడుర్రి ఈ ట్రక్కు ఎట్ట దిగబడ్డదో, రోడ్డు మీద పడ్డ గుంతల అటు ఇటు 20 ఫీట్ల పొడుగుండే ట్రక్కే మునిగిపోయేటంత దిగబడ్డదంటే చూసుకోరి. నయ్యం టైంకు ఆ డ్రైవర్ అన్న బయటికి లటుక్కున దుంకి పానాలు కాపాడుకుండు. ఇంతకిది ఏనో చెప్పలే కదా, మహారాష్ట్ర పూణే సిటీలున్న సమాధాన్ చౌక్ ఏరియాల దిగబడ్డదేమో అక్కడి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ ట్రక్కేనట. గుంతల రోడ్డు ఉంటే చిన్నగా నడుపుకుంటూ పోవునేమో, కానీ చూస్తే అంత సాఫ్గానే అవుపడుతుంది పోయేటాలకు దస్సున దిగబడ్డది. ఇది నిన్న పొద్దుకటాలకు అయింది. అయితే సేమ్ ఇట్లనే మొన్న ఢిల్లీ సిటీ త్రిలోక్పురి ఏరియాలో కూడా రోడ్డుకు పెద్ద బొక్కపడి ఒక రిక్షా అందులో గులబడ్డది. అదృష్టం బాగుండి అక్కడ కూడా ఎవరికి ఏం కాలే. పూణే ఢిల్లీలేనా అంతటాటనే మోపోయింది. పోయిన నెలల మన హైదరాబాద్ మియాపూర్ కాడ నడి రోడ్డు మీద బొక్క పడ్డది ఇట్లా. మరి ఎన్నడు లేంది ఇప్పుడే ఇట్లెందుకు అవుతుందంటే ఈ నడమ వానలు వరదలు తక్కువనేమన్నా కొంపలు ముంచే వానలేనా మొత్తం. గట్టిగా వానలు దంచి కొట్టేటాళ్లకు మనోళ్ళ రోడ్ల పనితనాలన్నీ బయటపడుతున్నాయి అన్నట్టు. అందుకే రేపు రేపు ముంగట ఏమున్నాయి వెనకకేలు ఏమొస్తున్నాయని కాదు, ఎక్కడెక్కడ రోడ్లకు బొక్కలు పడే ఛాన్స్ ఉంది, ఏడేడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఉన్నాయి అన్న ఐడియాలతోని రోడ్ల మీద డ్రైవింగ్ చేస్తేనే మంచిగా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండరు TV9.